ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తిరుమల కొండపైన పైన ఉన్నామండి. రెండు పూట్ల దర్శనం ఎంతో చక్కగా అయిపోయింది. చాలా సంతోషం అనిపించింది మాకు. టైమింగ్స్ కూడా అర్ధరాత్రి తెల్లవారుజామున కాకుండా స్వామి మంచిగా ఉదయం 8 గంటలకి, సాయంత్రం 8 గంటలకి ఇచ్చారు. ఇప్పుడే అయిపోయింది. ఇప్పుడే మండపం దిగి వచ్చాము, కిందున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి గుడిది, అక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకున్నాము. మా వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. బాగా రష్ ఉన్నారండి, విపరీతంగా ఉన్నారు, కొద్దిగా కూడా కాదు. అయినా కూడా హ్యాపీ అనిపించిందండి బాగా. నేనైతే చాలా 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 కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చాను, నాకు ఇంకా ఆనందం కలిగింది. మధ్యలో కొద్దిగా బ్రేక్ పడింది నాకు. చూడండి మా వాళ్ళందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా మీ ఫ్రెండ్స్ అందరం కలిసి బయటకు వస్తే చక్కగా ఇలా ఎంజాయ్ చేస్తామండి. అటు వచ్చిన పని చూసుకుంటాము, అందరం కలిసి ఎంజాయ్ చేస్తాము. చక్కగా జర్నీలో కానీ, దేవాలయం దగ్గర కానీ, ఊర్లో కానీ మంచి కలిసి ఎంజాయ్ చేస్తాం చక్కగా. ఎంత ఆహ్లాదకరంగా ఉందో అండి వాతావరణం అయితే. చలి పెద్ద ఎక్కువ లేదు, తక్కువ లేదు, వాతావరణం బాగుంది, చాలా చక్కగా హాయిగా ఉంది.